సార్, మీరు కావాలనే దాన్ని రిపేర్ చేయట్లేదు అనేది బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. అది రిపేర్ చేసి నీళ్ళు ఇవ్వచ్చు, కానీ కావాలనే మీరు ఇది కుంగింది, ఇది ఎఫెక్ట్ పడింది అంటే బీఆర్ఎస్ ఉన్నటువంటి ఆ సందర్భంలో కట్టినటువంటి సందర్భంలో అది లోపం జరిగిందని చూపించాలని మీరు దాన్ని రిపేర్ చేయట్లేదు అనేది బీఆర్ఎస్ చెప్తుంది.
సో దానికి మీ ద్వారా ఏ బీఆర్ఎస్ అయితే చెప్తుందని చెప్తున్నారో వారిని అసెంబ్లీ సాక్షిగా ఒకటి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి గారు అడిగారు. వారి నేతృత్వంలో వారు కుర్చీ వేసుకొని ఆర్నిష్లో కష్టపడి అన్నం తినకుండా డిజైన్ చేసి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టామని వారు చెప్పారు. అసెంబ్లీలో మేము వారిని ఆహ్వానించాం. అసెంబ్లీలో మీరు ఈ ప్రాజెక్టు ఎందుకు జరిగిందో విశ్లేషించమని చెప్పాం. చివరికి ప్రాజెక్టు దగ్గరికి అందరూ ఎక్స్పర్ట్స్ని తీసుకొని ఈ ప్రజాప్రతినిధులు అందరూ పోయేటప్పుడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారిని వారి టీముని కూడా ఆహ్వానించాం. ఎందుకు రాలేదు? మీరు మంచి గట్టుండి మీరు చేసి ఉంటే మీరు సలహాలు సూచనలు మేము తీసుకుంటున్నాం కదా. అక్కడికి రావడానికైతే మీకు టైం ఉండదు, కాలుకి దెబ్బ తగిలింది, తొంటిరిగిందని చెప్తారు. 100 కిలోమీటర్లు పోవటానికి టైం దొరకదు, లేకపోతే 2 కిలోమీటర్లు ఉన్న అసెంబ్లీ రావడానికి మీకు కాలు సహకరించదు. నల్గొండపై మీటింగు 200 కిలోమీటర్లు ఉన్న నల్గొండపై మీటింగ్ పెట్టడానికి మట్టుకు మీకు సహకరించుద్ది మీ ఆరోగ్యం. అంటే ప్రజల పట్ల ఈ ప్రభుత్వ సొమ్ముని మీరు కొల్లగొట్టిన దానికి ఉన్న మీ నిబద్ధత పట్ల మీరు చేసిన ప్రాజెక్టు నమ్మకం మీకు ఎంత ఉందో అక్కడే స్పష్టంగా ఆ రోజు మీ అందరికీ ప్రజలకు కనపడ్డది.
దాన్ని రిపేర్ చేస్తారా చేయరా ఇప్పటికైనా?
ఇక మీరా మొన్న పంటల నష్టం జరిగిందని కాళేశ్వరం పక్కదాకా పోయిను 10 రోజుల క్రితం 7-8 కిలోమీటర్ల దూరం దాకా పోయారు ఈ గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు. అరే అంతకుముందు కుర్చీ వేసుకుని కూర్చున్న పెద్ద మనిషి కదా, ఏదన్నా తెలిసినోడు ఒక పొలంలోనో అంతకుముందు ఆ ప్రాజెక్టుతో నీకు బాండింగ్ ఉన్న వ్యక్తివి, అంత మేజర్ డ్యామేజ్ జరిగితే 8 కిలోమీటర్ల దూరంలోకి పోయి కాళేశ్వరం దగ్గర కూడా నువ్వు పోలేకపోతివి. ఎందుకండి అంత కోపం, అంత పాపం? ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏం చేసుకుంది
రైట్ శ్రీనివాస్.
తెలుసు మీకు అది. దాంట్లో మీరు ఏం తప్పు చేశారో, ఆడికి పోతే మీ ఆత్మ ఏ రకంగా క్షోభించుద్దో మీకు తెలుసు కాబట్టే కనీసం చూడటానికి కూడా పోలేకపోయారు.